హాయ్, హలో, నమస్తే, welcome to K T V. నేను మీ దుర్గా. ఏలేరు వరద ఉధృతితో అతలాకుతలమైన గ్రామాలు తేరుకోలేదు. అనేక ఊళ్ళు ముంపులోనే ఉన్నాయి. నదులను తలపించే రీతిలో పంట పొలాలు కనిపిస్తున్నాయి. పెట్టిన పెట్టుబడి వరదార్పమైన వేళ కర్షకుల కంట దార ఆగడం లేదు. మూడు రోజులుగా నీటిలోనే బతికీడుస్తున్న వారు ఈ నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలో తెలియక తల్లడిల్లుతున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి వరద జలాలు కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ దిగువకు ప్రవాహం భారీగానే వెళ్తుండడంతో ఏలేరు ప్రాజెక్టుకు పరిధిలోని కిర్లంపూడి, జగ్గంపేట, పిఠాపురం, గొల్లప్రోలు, ఏలేశ్వరం, పెద్దాపురం తేరుకోలేదు. వరదతో పదకొండు వేల కుటుంబాలు సమస్యను ఎదుర్కొంటున్నాయి. కాకినాడ జిల్లాలో ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో కురిసిన భారీ వర్షాలు, ఏలేరు తాండవ జలాశయాలు, పంపా వరద ప్రభావం ఇరవై మండలాల పరిధిలోని రెండు వందల ముప్పై నాలుగు గ్రామాలపై పడింది. ముప్పై నాలుగు వేల తొంభై ఐదు మంది రైతులకు చెందిన వరి, పత్తి, మొక్కజొన్న, మినుము, వేరుశనగ పంటలు ఇరవై ఐదు వేల ఏడు హెక్టార్లను నీట మునిగాయి. ముప్పై రెండు ఎకరాల్లో చేపల చెరువులు, యాభై ఎకరాల్లో గొల్లప్రోలు సొసైటీ చెరువులు దెబ్బతిన్నాయి. నూట నలభై మూడు ఇళ్లు, రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల మేర ఆర్అండ్బి రోడ్లు దెబ్బతిన్నాయని సీఎంకు నివేదించారు. పిఠాపురం ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ స్థలం వరద ముంపులో ఉంది. పిఠాపురం మండల పరిధిలోని భోగాపురంలో ఒకటి పాయింట్ నలభై నాలుగు ఎకరాల్లో, ఇల్లింద్రాడలో రెండు పాయింట్ ఎనిమిది ఎకరాలను ఆయన జూలైలో కొనుగోలు చేశారు. ప్రస్తుతం ఏలేరు నుంచి వరద రావడంతో మూడు రోజులుగా ఆ స్థలం చెరువును తలపిస్తోంది. ఏలేరు ముంపు ప్రభావం ఉన్న ప్రాంతాల్లో పదిహేడు బోట్లు, యాభై ఒకటి మంది గజ ఈతగాళ్లను ఉంచి సహాయక చర్యలు చేపడుతున్నారు. భారత సైనికులు నూట పది మంది, నలభై మంది ఎన్ఆర్డీఎస్, ముప్పై నాలుగు మంది ఎఫ్ఆర్డీఎఫ్ సిబ్బంది ఉన్నారు. కిర్లంపూడి మండలం వీరవరం, రాజుపాలెం, పిఠాపురం మండలం రాపర్తి, పెద్దాపురం మండలం మర్లోవా గ్రామాల్లో వీరు సహాయక చర్యలు చేపట్టారు. ప్రస్తుతం ఏలేరు రిజర్వాయర్లో ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై ఆరు టీఎంసీలు నిల్వలు ఉన్నాయి. బుధవారం ఉదయం దిగువకు పన్నెండు వేల మూడు వందల అరవై క్యూసెక్కులు, సాయంత్రం పదహైదు వందల క్యూసెక్కులు వదిలారు.